ఓం నమ శివాయ. శ్రీ ఆదిశంకరాచార్యులు రచించినటువంటి అన్నపూర్ణ స్తోత్రము ఎంత శక్తివంతమైందో మనకు తెలుసు. ఇది భక్తులు రోజు పారాయణం చేస్తారు. సర్వ పాపాలను సర్వ భయాలను తొలగిస్తుంది. ఇది భక్తులు చాలా ఆనందంగా పాడుకుంటారు. ఇప్పుడు ఈ స్తోత్రాన్ని మనము భావంతో చూసుకుందాము. మొదట శ్లోకం చదువుకుందాం, తర్వాత భావాన్ని చూసుకుందాము. చాలా శక్తివంతమైంది మనకు తెలుసు. మొదటి మంత్రము: నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్దూతాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్షమాయేశ్వరి ప్రాళేయాచలవంశ పావనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి. నిత్యమైన ఆనందమునిచ్చుదానవు, వరములను అభయమును ప్రసాదించుదానవు, సౌందర్య సముద్రమైన దానవు, ఘోరమైన పాపములన్నింటినీ కడిగివేయుదానవు, హిమవంతుని వంశమును పవిత్రము చేయుదానవు, కాశీ పట్టణమునకు రానివి దయామయివి తల్లివైన అన్నపూర్ణేశ్వరి దేవి నీవు భిక్ష పెట్టుము. రెండవది, నానారత్న విచిత్రభూషణకరి హేమాంబరాడంబరీ ముక్తాహార విలంబమాన విలసత్ వక్షోజ కుంభాంతరి కాశ్మీర గురువాసితా రుచికరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి. వివిధ రత్నముల విచిత్ర ఆభరణములను ధరించిన దానవు, బంగారు వస్త్రములను కట్టుకున్న దానవు, వక్షస్థలంపై ప్రకాశించు ముత్యాల హారములు ధరించిన దానవు, కుంకుమ అగరులు పూసుకొనుటచే సువాసనలు వెదజల్లు శరీరం కలదానవు, కాశీపట్టణమునకు రానివి దయామయివి తల్లివి అన్నపూర్ణేశ్వరి దేవి భిక్ష పెట్టుము. మూడవది, యోగానందకరి రిపుక్షయకరి ధర్మార్థనిష్టాకరి చంద్రార్కానలభాసమానలహరి త్రైలోక్య రక్షాకరి సర్వైశ్వర్య సమస్త వాంఛితకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి. యోగముచే పొందు ఆనందమును కలిగించుదానవు, శత్రువులను నాశనం చేయుదానవు, ధర్మనిష్టను ఏర్పరచుదానవు, చంద్రుడు సూర్యుడు అగ్నులతో సమానమైన కాంతి ప్రవాహమైన దానవు, మూడు లోకములను రక్షించుదానవు, సమస్త ఐశ్వర్యములను ప్రసాదించుదానవు, తపస్సులకు ఫలమునిచ్చుదానవు, కాశీ పట్టణమునకు రానివి దయామయివి తల్లివి అన్నపూర్ణేశ్వరివి భిక్ష పెట్టుము. నాలుగవది, కైలాసాచల కందరాలయకరీ గౌరీ ఉమాశంకరీ కౌమారీ నిగమార్థ గోచరకరి ఓంకార బీజాక్షరి మోక్షద్వార కపాట పాటనకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి. కైలాస పర్వత గుహయందు ఉండే ఉంటున్నావు, తెల్లని దానవు ఉమాదేవివి, శంకరుని భార్యవు, కుమారివి, వేదార్థమును బోధించుదానవు, ఓంకార బీజాక్షర స్వరూపం కలదానవు, మోక్షద్వారపు తలుపులను తెరిచేదానవు, కాశీ పట్టణమునకు రానివి, దయామయివి, తల్లివి, అన్నపూర్ణేశ్వరివి, నీవు భిక్ష పెట్టుము. ఐదవది దృశ్యాదృశ్య ప్రభూత పావనకరి బ్రహ్మాండ భాండోదరి లీలా నాటక సూత్ర భేదనకరి విజ్ఞాన దీపాంకురి శ్రీ విశ్వేశ్వమన ప్రసాదనకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి. కనబడి కనబడిన మహిమలు కలదానవు, గర్భమునందు బ్రహ్మాండములను మోయుచున్నదానవు, లీలా నాటక లీలా నాటకమునకు సూత్రధారివి, విజ్ఞాన దీపమును వెలిగించుదానవు, పరమేశ్వరుని ఆనందింపజేయుదానవు, కాశీ పట్టణమునకు రానివి, దయామయివి, తల్లివి, అన్నపూర్ణేశ్వరివి, నీవు భిక్ష పెట్టుము. ఆరవది ఉర్వి సర్వజనేశ్వరి భగవతి మాతా కృపాసాగరి వేణీ నీల సమాన కుంతలహరి నిత్యాన్నదానేశ్వరి సర్వానందకరి సదా శుభకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి. భూమి అందలి సమస్త జనులకు నాయకురాలవు, విజయమునిచ్చుదానవు, తల్లివి, దయా సముద్రమైన దానవు, స్త్రీమూర్తివి, నల్లని కురులు కలదానవు, నిత్యము అన్నదానము చేయుదానవు, సాక్షాత్తుగా మోక్షాన్ని ఇచ్చేదానవు, ఎల్లప్పుడూ శుభము కలిగించేదానవు, కాశీ పట్టణముకు రానివి, దయామయివి, తల్లివి, అన్నపూర్ణేశ్వరివి, భిక్ష పెట్టుము. ఏడవది ఆదిక్షాంత సమస్త వర్ణరకరి శంభోస్త్రి భావాకరి కాశ్మీరాత్రి జనేశ్వరి తిలహరి నిత్యాంకురా శర్వరి కామాకాంక్షకరి జనోదయకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి. అకారము మొదలు క్ష కారము వరకు ఉన్న అక్షరముల సముదాయమైన దానవు, పరమేశ్వరునకు ప్రియురాలవు, శంకరుని భార్యవు, కాశ్మీర త్రిపురేశ్వరివి, మూడు కన్నులు కలదానవు, కాశీపట్టణమునకు రానివి, దయామయివి, తల్లివి, అన్నపూర్ణేశ్వరివి, భిక్ష పెట్టుము. ఇప్పుడు ఎనిమిదవది దేవీ స్వర్ణ విచిత్రరత్న ఖచిత దాక్షాయణి సుందరి వామే స్వాదుపయోదరి ప్రియకరి సౌభాగ్యమాయేశ్వరి భక్తాభీష్టకరి సదా శుభకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి. దేవి, విచిత్రములైన సర్వరత్నములతో అలంకరింపబడిన దానవు, దక్షుని కుమార్తెవు, సుందరివి, యువతివి, మధురమైన పాలిన్లు కలదానవు, ప్రియమునిచ్చేదానవు, కాశీపట్టణమునకు రానివి, దయామయివి, తల్లివి, అన్నపూర్ణేశ్వరివి, నీవు భిక్ష పెట్టుము. తొమ్మిదవది చంద్రార్కానల కోటి కోటి సదృశ చంద్రాంశు బింబాధరి చంద్రార్కాగ్ని సమాన కుండలధరి చంద్రార్కవర్ణేశ్వరి మాలా పుస్తక పాశకాంకుశధరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి. కోట్లాది చంద్రులు, సూర్యులు, అగ్నులతో సమానముగా ప్రకాశించుదానవు, సూర్యబింబము వలె ఎర్రనైన కింది పెదవి కలదానవు, చంద్రుడు సూర్యుడు అగ్నుల వలె ప్రకాశించు కుండలములు ధరించిన దానవు, చంద్రుడు సూర్యుడు వంటి వర్ణము కలదానవు, కాశీ పట్టణమునకు రానివి, దయామయివి, తల్లివి, అన్నపూర్ణేశ్వరివి, నీవు భిక్ష పెట్టుము. పదవది క్షత్రత్రాణకరి మహాభయకరి మాతా కృపాసాగరి సాక్షాన్మోక్షకరి సదాశివకరి విశ్వేశ్వర శ్రీధరి దక్షాక్రందకరి నిరామయకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి. వీరులను రక్షించు దానవు, మహాభయంకరివి, తల్లివి, దయా సముద్రమైన దానవు, అందరికీ ఆనందము కలిగించు దానవు, ఎల్లప్పుడూ శుభము కలిగించు దానవు, విశ్వమునకు రానివి, శోభిల్లు దానవు, దక్ష ప్రజాపతికి దుఃఖమును కలిగించే దానవు, సుఖమునిచ్చు దానవు, కాశీపట్టణమునకు రానివి, దయామయివి, తల్లివి, అన్నపూర్ణేశ్వరివి, భిక్ష పెట్టుము. ఓం అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేయి చ పార్వతీ. ఓ అన్నపూర్ణాదేవి, ఎల్లప్పుడూ పూర్ణముగా ఉండు తల్లివి, శంకరుని ప్రాణ వల్లభురాల పార్వతీదేవి, జ్ఞానము వైరాగ్యము సిద్ధించు సిద్ధించుటకు భిక్ష పెట్టుము. మాతా మే పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. మాతా పార్వతీదేవి, పిత మహేశ్వరుడు, వి ఎవలైతే శివపార్వతుల భక్తులు వాళ్ళంతా బంధువులు, మరియు ఈ ముల్లోకాల్లో వాళ్ళంతా మన స్వదేశీయులు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.